Eleven incline eight D forty three level పని స్థలం. అక్కడ మేము రామ్ కారు పెట్టి సిమెంట్ బిల్లలు, ఇసుక, బ్రిక్స్ బ్రిక్స్ సిమెంట్ లోడ్ ఎత్తారు. అంటే లోపల ఎయిర్ బ్లాస్ట్ అయింది. ఒక వంద వంద నూట యాభై మూడు వందల మీటర్ల లోతుల ఎయిర్ బ్లాస్ట్ అయింది. అంతే, గాలి ఇక్కడే ఆగలేదు, అందరు అక్కడ అక్కడే పడిపోయినాం.
Forty four level of eight raise దగ్గర ర్యామ్ కారు కింది మేషన్ వర్క్ కానీ ర్యామ్ కార్ తీసుకొచ్చి అందులో మెటీరియల్ లోడింగ్ చేపిస్తాం. Four members four members loading persons, four members mason work వాళ్ళు, ఒక నేను ట్రైనీ జేఎంఐటి, ఒక Sardar, total ten ten members ఉన్నాం అక్కడ. అది సడన్గా లోపల డిస్టిక్లో ఫిఫ్టీ ఎయిట్ లెవెల్ దగ్గర ఎయిర్ బ్లాస్ట్ అయింది. మేము మామూలుగా జనరల్గా వర్క్ వర్క్ చేసుకుంటున్నాం, వాళ్ళతోటి లోడింగ్ చేపిస్తున్నాం సర్దార్ అని నేను. సడన్గా ఎయిర్ బ్లాస్ట్ అయ్యేసరికి వచ్చి మమ్మల్ని ఎయిర్ మొత్తం నెట్టేసింది. మామూలుగా కింద ట్రాక్ లైన్ ఉంటే ట్రాక్ లైన్ మీద మేస్త్రి అడ్డం పడి అతనికి దెబ్బలు తగిలినాయి. నాకు కూడా నడుము దగ్గర దెబ్బ తగిలింది.
సింగరేణిలో ప్రమాద బారిన కార్మికులు పడతా ఉన్నారు సింగరేణి అధికారుల నిర్లక్ష్యంతో. నిన్నగాక మొన్న G D K number two inc two A incline లో శాండ్ స్టోవింగ్ లేక ఇద్దరు కార్మికులు ప్రమాదంగా సీరియస్ గా వాళ్ళకి యాక్సిడెంట్ జరిగినాయి. రెఫరల్ గా కరీంనగర్ నుంచి హైదరాబాద్ హాస్పిటల్ కు రెఫరల్ చేసిర్రు. మళ్ళా రెండు రోజులు గడవక ముందే G D K number eleven incline లో కంటిన్యూస్ మైనర్ నడిచే పని స్థలాలలో దానికి సంబంధించింది ఇవాళ వన్ సీమ్ లో యాభై ఆరు లెవెల్లో ఎనిమిది తొమ్మిది డిప్పు నార్త్ లో నలభై మూడు లెవెల్ అంటే పదమూడు పాయలు ఆరు వందల యాభై మీటర్ల దగ్గర ఉన్న కార్మికులందరూ కూడా ఎయిర్ బ్లాస్టింగ్ ద్వారా కార్మికులందరూ కూడా చెల్లా చెదురుగా ఎక్కడ పడితే అక్కడ ఆ ఎయిర్ బ్లాస్టింగ్ తోని పడ్డరు. ఏడుగురు కార్మికులకు దెబ్బలు తాకినాయి. ఇక్కడ సింగరేణి ఏరియా ఆసుపత్రిలో చికిత్స జరుగుతా ఉంది. భూగర్భంలోకి పోయిన తర్వాత వీళ్ళు ప్రతి టన్ను బొగ్గు కూడా రక్షణ చర్యలు విస్మరిస్తే వీళ్లపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సంబంధిత అధికారులను వెంటనే డిస్మిస్ చేయాలి, సర్వీసుల నుంచి తొలగించాలని చెప్పేసి మేము Singareni Miners and Engineering Workers Union H M S తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.